మిత్రులారా, ఇటీవల 2023 నవంబర్లో జరిగినటువంటి telangana అసెంబ్లీ ఎన్నికల్లో brs party ఘోరంగా ఓడిపోయింది. కెసిఆర్ ప్రభుత్వం పడిపోయింది. ఈ సంఘటన సైన్స్ వాదులకు అనేక పాఠాలను అందించింది. ఆ పాఠాలను సైన్స్ వాదులు ప్రజలకందరికీ అందజేయవలసినటువంటి బాధ్యత ఉంది. మొదటి పాఠం ఏంటంటే, కెసిఆర్ ఎన్నికలకు ముందు విశాఖ శారదాపీఠాధిపతి స్వరూపేంద్రానంద స్వామి వారి చేత రాజశ్యామల యాగం చేయించాడు. తను పాల్గొన్నాడు. ఆ రాజశ్యామల యాగం చేస్తే రాజయోగం పడుతుంది అనేది ఆ స్వరూపేంద్రానంద చెప్పిన విషయం. 2019లో కెసిఆర్ ఈ రాజశ్యామల యాగం వల్లే గెలిచాడని కూడా ఆయన ప్రకటించారు. కానీ ఏమైంది ఈసారి? కెసిఆర్ రాజశ్యామల యాగం చేసినా ఓడిపోయినాడు. ఇలా రాజశ్యామల yagaalu కాదు, ఏదైనా సరే yagaalu చేస్తే ప్రభుత్వం పడిపోతుంది అనేటటువంటి గుణపాఠాన్ని ఒకదాన్ని ఈ రాజశ్యామల యాగం అనేది నేర్పింది. ప్రభుత్వాలు ఎందుకు పడిపోతాయి? ప్రజల యొక్క అనుగ్రహం లేకపోతే పడిపోతాయి, ప్రజల ఆగ్రహానికి గురైతే పడిపోతాయి. ఇది వాస్తవం. అంతేగాని యజ్ఞాలు యాగాల వలన మాత్రం అధికార యోగం అనేది రాదు అనేది ఈ రాజశ్యామల యాగం నేర్పినటువంటి పాఠం ప్రజలకు. దీనిని సైన్స్ వాదులు విస్తృతంగా ప్రచారం చేయాలి. ఇక రెండవది జ్యోతిష్యానికి సంబంధించిన విషయం. అనేక మంది లేదా అందరు జ్యోతిష్యులు కూడా సామూహికంగా ఈసారి కేసీఆరే గెలవబోతున్నాడు, ఆయనే మూడోసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఏ ఒక్క జ్యోతిష్యుడు కూడా కెసిఆర్ ఓడిపోబోతున్నాడు అని చెప్పాల. దానికి వాళ్ళు గ్రహాల పేర్లు చెప్పి ఏదో హంగామా చేశారు. ఆ గ్రహం అటు ఉంది, ఈ గ్రహం ఇటు ఉంది, ఈ గ్రహం అనేది పక్కకు జరిగింది, ఈ గ్రహం అనేది ముందుకు వస్తుంది, ఈ గ్రహం ఇంటిలోకి ఆ గ్రహం వస్తున్నది, ఇలాంటి కారణాల దృష్ట్యా గ్రహాలన్నీ కూడా కేసీఆర్కు బలమైనటువంటి కెసిఆర్ మీద ప్రభావం కలిగిస్తున్నాయి కాబట్టి కెసిఆర్ గెలవబోతున్నాడు అంటూ గ్రహాల పేర్లు చెప్పారు. కానీ వాస్తవంగా ఏమైంది? కెసిఆర్ ఓడిపోయినాడు. అంటే జ్యోతిష్యం అబద్ధం అనేది నిర్ద్వంద్వంగా రుజువు అయింది. సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. 2023లో జరిగినటువంటి T20 men's world cup టోర్నమెంట్లో ఫైనల్లో ఇండియానే గెలుస్తుంది అనేటటువంటి మాటని అందరు జ్యోతిష్యులు చెప్పారు. వాళ్ళు కూడా ఇలాగే గ్రహాల చలనాన్ని కొంతసేపు వివరించి ఈ గ్రహాల చలనం కారణంగా ఇండియానే గెలుస్తుంది అన్నారు. కానీ ఇండియా ఓడిపోయింది. ఈ రెండు నేర్పేటటువంటి పాఠం ఏంటి? జ్యోతిష్యం అనేది సైన్స్ కాదు, గ్రహాల చలనం అనేది చెప్పడం అనేది పెద్ద బూటకమే. ఈ జ్యోతిష్యులందరూ కూడా ప్రస్తుత సామాజిక, రాజకీయ, ఆర్థిక ఇలా అనేక రంగాలలో ఉన్నటువంటి పరిస్థితిని మన ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు లాగానో తెలకపల్లి రవి గారు లాగానో విశ్లేషించి ఇదిగో ఈ ఫలితం రాబోతుంది అని చెప్తారు. అంతేగాని వాళ్ళ గ్రహాల చలనం అనేది మాత్రం అడ్డం పెట్టుకునే మాట మాత్రమే. అంటే జ్యోతిషులందరూ కూడా రాజకీయ విశ్లేషకులే కానీ వాళ్ళు జ్యోతిష్యం అనేది పెద్ద బూటకం అనేటటువంటిది 2023లో జరిగినటువంటి T20 world tournament కానీ కెసిఆర్ ఓటమి కానీ నిరూపిస్తున్నాయి. ఈ విషయాన్ని సైన్స్ వాదులు ప్రజలందరికీ కూడా వివరించాలి. అలాగే ఇది మరొకటి కూడా నిరూపిస్తుంది, వాస్తు కూడా అవాస్తవం అని నిరూపించింది. ఎలాగా? క్రిందటి టర్మ్లో కెసిఆర్ ఏమనుకున్నాడు, ఈ సచివాలయానికి వాస్తు బాగా లేదు అని ఎవడో ఒక వాస్తువాది చెబితే అది నమ్మాడు. దాంతో ఎవరు చెప్పినా వినకుండా హడావుడిగా సచివాలయం మొత్తాన్ని కూలగొట్టేసేసి మళ్ళా సెక్రటేరియట్ను మళ్ళా తిరిగి కట్టించాడు. ఏమని, ఈ సచివాలయం ఇలా కడితే ఎన్నేళ్ళైనా సరే నేనే పరిపాలిస్తాను అనుకున్నాడు. సో ఆ రకంగా వాస్తు కూడా అవాస్తవం అనేది రుజువైంది. ఈ రకంగా మిత్రులారా, యాగాలనేవి కేవలం బూటకమని, అలాగే జ్యోతిష్యం అనేది కూడా బూటకమని, వాస్తు అనేది కూడా అవాస్తవం అని, ఈ రకంగా అనేక పాఠాలను ఈ కెసిఆర్ ప్రభుత్వ పతనం అనేది నిరూపించింది కాబట్టి, అలాంటి పాఠాలను ప్రజలకు అందించింది కాబట్టి ఈ పాఠాలను సైన్స్ వాదులు ప్రజలకందరికీ వివరించాల్సిందిగా కోరుతున్నాను. ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేసేసి అంతటితో ఊరుకోకుండా ప్రజలలో విస్తృతంగా చర్చకు పెట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఈ గుణపాఠాల వైపు తీసుకురావాలి అని కోరుతున్నాను. కార్పొరేట్ మీడియా అతి విచిత్రంగా ఈ మూడు గుణపాఠాలకు సంబంధించినటువంటి చర్చ ఏది పెట్టకుండా జాగ్రత్త పడ్డది. అందువల్ల సైన్స్ వాదులే చర్చకు పెట్టి ఈ గుణపాఠాలను ప్రజలకు అందించాల్సిందిగా జన విజ్ఞాన వేదిక కోరుతోంది.